Rinku Singh మరోసారి ఫినిషర్ రోల్ ని పర్ఫెక్ట్ గా ప్లే చేశాడు. అవును ఫ్రెండ్స్, Rinku Singh ఢిల్లీతో జరిగిన మ్యాచ్ లో బౌండరీల మోత మోగించాడు. నోకియా వేసిన నైన్టీన్త్ ఓవర్లో మొదటి రెండు బంతుల్ని భారీ సిక్స్లుగా మలిచిన రింకు నాలుగో బంతికి మళ్ళీ సిక్స్ కొట్టాడు. ఐదో బంతికి ఈసారి ఫోర్ బాదాడు. ఇలా ఒకే ఓవర్లో వీర విహారం చేశాడు Rinku Singh. కాకపోతే అదే ఓవర్ చివరి బంతికి భారీ షాట్ కి యత్నించి వార్నర్ కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అప్పటికే రింకు ఎనిమిది బంతుల్లోనే మూడు భారీ సిక్స్లు ఒక ఫోర్తో ఇరవై ఆరు రన్స్ బాదేశాడు. మూడు వందల ఇరవై ఐదు స్ట్రైక్ రేట్తో దంచేశాడు. దీంతో రెండు వందల యాభై స్కోర్ మాత్రమే చేయగలుగుతుందనుకున్న కేకేఆర్ రెండు వందల డెబ్బై రెండు పరుగులు చేసింది. ఇక అంతకుముందు Sunil narine విధ్వంసకర బ్యాటింగ్తో ఏడు సిక్స్లు ఏడు ఫోర్లతో ఎనభై ఐదు రన్స్ సాధించాడు. ఇక ఈ మ్యాచ్లోనే డెబ్యూ చేసిన రఘువంశీ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. రసెల్ కూడా తన మజిల్ పవర్ చూపిస్తూ పంతొమ్మిది బంతుల్లోనే నలభై ఒక్క పరుగులు దంచేశాడు. ఇక రెండు వందల డెబ్బై మూడు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన Delhi Capitals ని నూట అరవై ఆరు పరుగులకే ఆల్అౌట్ చేసింది కేకేఆర్. ఇలా కేకేఆర్ ఏకంగా నూట ఆరు పరుగుల భారీ తేడాతో Delhi Capitals ని చిత్తు చిత్తుగా ఓడించింది. దీంతో పాయింట్స్ టేబుల్లో Kolkata Knight Riders team number one స్థానాన్ని కైవసం చేసుకుంది. మరి ఈ రోజు Rinku Singh బ్యాటింగ్ ని మీరు ఎంజాయ్ చేశారా? మరి Rinku Singh బ్యాటింగ్ కి మీరెంత రేటింగ్ ఇస్తారు? కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి.